Sometimes we forget to take care of our lips కదా. పిగ్మెంటెడ్ డ్రై లిప్స్ కోసం ఈ ప్యాక్. ఒక బౌల్లో 1 spoon milk powder, 1 spoon కస్తూరి హల్దీ, 1 స్పూన్ హనీ, ఈ మూడు బాగా మిక్స్ చేసేసుకుని పిగ్మెంటెడ్ లిప్స్ మీద అప్లై చేసుకుని ఒక 10 మినిట్స్ మసాజ్ చేయండి. మసాజ్ చేసిన తర్వాత, డ్రై అయిన తర్వాత మీరు వాష్ చేసుకోవచ్చు. సో ఇంటేక్ ఆఫ్ వాటర్ తక్కువ ఉన్నా or if you're in some medication, మీరు లిప్స్టిక్ అప్లై చేసిన తర్వాత మళ్ళీ మీరు లిప్ క్లీన్ చేసుకోకపోయినా కూడా డార్క్ లిప్స్ అనేవి చాలా కామన్గా వచ్చేస్తుంది. అండ్ లిప్స్ పక్కన కూడా మీకు డార్క్నెస్, చిన్ దగ్గర డార్క్నెస్ కూడా ఈ ప్యాక్ చాలా హెల్ప్ చేస్తుంది. If your chin is also dark, ఈ ప్యాక్ని అప్లై చేసుకుని మసాజ్ చేసుకుని 10 మినిట్స్ తర్వాత వాష్ ఆఫ్ చేసేసుకోండి. వాష్ చేసిన తర్వాత మాయిశ్చరైజర్ చాలా చాలా important. I would suggest add some coconut oil and aloe vera gel together. బాగా మిక్స్ చేసి ఒక జెల్ లాగా ప్రిపేర్ చేసుకుని ఆ జెల్ని కూడా మీరు లిప్స్ మీద అప్లై చేసుకోవచ్చు. సీ the lips అనమాట. వాష్ ఆఫ్ చేసిన తర్వాత చాలా సాఫ్ట్, సప్పులు అయిపోతాయి. And this is the time where we have to apply moisturizer, but మీరు వెట్ చేయకూడదనమాట. వెట్ చేయకుండా మీరు వెంటనే మీరు you have to apply moisturizer. Apply చేసుకున్న తర్వాత you can rest అనమాట. సో దీంతో పాటు you can add some scrub also, like coffee పౌడర్తో scrub కూడా చేసుకోవచ్చు. Instead of adding milk powder, you can add coffee powder. If you like my content, please do like, share and subscribe to my channel. Itlu me Sowmya.